సీఎం రేవంత్ కు రైతన్నలు సెల్ఫీ వీడియో. SV eight news Telugu channel కు స్వాగతం. తమకు రుణమాఫీ కాలేదంటూ వినూత్నగా నిరాశన తెలిపారు. ఆదిలాబాద్ జిల్లాలోని ముకార గ్రామానికి చెందిన రైతులు పంట పొలంలో సెల్ఫీని పాస్ పుస్తకాలు చూపిస్తూ సెల్ఫీ వీడియో రికార్డు చేశారు. తాము రెండు లక్షల పైనున్న రుణమాఫీ కాలేదంటూ సీఎం కార్యాలయానికి వీడియోలను పంపించారు. సంపూర్ణంగా రుణమాఫీ, రైతు భరోసా అమలు చేయకపోతే సెక్రటరీను ముట్టడిస్తామని రైతులు హెచ్చరించారు.
రైతు భరోసా కింద ఎకరానికి పది పదిహేను వేల రూపాయలు వేస్తామని ముఖ్యమంత్రి గారు గత ఎన్నికల్లో చెప్పారు. మరి వానాకాల సీజన్ ఒక నాలుగు రోజులైతే పూర్తి అయిపోతుంది కాబట్టి ఇంతవరకు రైతు భరోసా కూడా ఇవ్వలేదు. దయచేసి ముఖ్యమంత్రి గారికి మేము కోరుకుంటున్నాము ఈరోజు ఆదిలాబాద్ జిల్లా ముక్రాకి గ్రామం నుండి, దయచేసి మీరు ఏదైతే హామీ ఇచ్చారో రైతు కుటుంబాలకు దాదాపు మా గ్రామంలో నలభై నుంచి యాభై శాతమే ఇప్పటివరకు రుణమాఫీ అయింది. దాదాపు ఇంకా యాభై శాతం రైతులు రెండు లక్షల పైన ఉన్న వాళ్ళు రైతులు ఉన్నారు. మరి దయచేసి మీరు మాకు రైతు రైతు రుణమాఫీ చేయాలి, వెంటనే రైతు భరోసా మీరు ఇచ్చిన హామీ వేయాలని కూడా ఈరోజు మేము గ్రామం నుంచి మీకు మనవి చేస్తున్నాము. మీరు ఏని వేడలు మాత్రం రాష్ట్రమంతటా ఉన్న రైతులు అందరూ కలిసి మీ సెక్రటరేట్ ను కూడా ముట్టడి చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఇలా షావుకారు దగ్గర బాకీ అప్పులు చేసి ఆత్మహత్య చేసే రోజుల దగ్గరికి పడుతుంది కాబట్టి మీరు దయచేసి ఏదైతే రైతులకు మీరు హామీ ఇచ్చారో ఆ హామీను ఖచ్చితంగా మీరు రెండు లక్షల రూపాయలు మాఫ్ చేస్తామన్నారు. రెండు లక్షల పైన ఎంత బాకీ ఉన్నా ప్రతి రైతు బ్యాంకులో రెన్యువల్ చేసుకున్నది కాబట్టి మీరు ఏదైతే ఒక కుటుంబానికి రెండు లక్షలు ఇస్తామన్నారో మరి ఇంతవరకు వేయలేదు కాబట్టి దయచేసి రెండు లక్షల లోపలనే మీరు మాఫ్ చేశారు. రెండు లక్షల పైన ఐదు వేలు ఉన్నా పదివేలు ఉన్నా కూడా మీరు మాఫ్ చేయలేదు కాబట్టి దయచేసి మీరు రెండు లక్షలు ఏదైతే కుటుంబానికి మాఫ్ చేస్తామన్నారో ఆ హామీ మీరు నెరవేర్చాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ముక్రాకే గ్రామం నుంచి రైతులు మేము అందరము డిమాండ్ చేస్తున్నాము, మనవి చేస్తున్నాము. వెంటనే మాఫ్ చేయాలని మనవి చేస్తున్నాము. జై తెలంగాణ.